అందరికీ నమస్కారం. Welcome to B V M Andhra Pradesh video విశ్లేషణ కార్యక్రమం. ఈరోజు ఒక మంచి కార్యక్రమంతో ముందుకు రావాలనుకున్నాం. ఆ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా చూసిన తర్వాత మీ యొక్క ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నేను ఫస్ట్లోనే మంచిదని చెప్పాను కాబట్టి. ఏమి అంటే గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం, ఈ పథకం నిజంగానే ప్రజలకి ఏ విధంగా మేలు చేస్తుంది, ఆ పథకాన్ని అడ్డు పెట్టుకునేసి ప్రభుత్వం ఏ విధంగా మేలు చేసుకుంటుంది, అసలు ఈ ఉపాధి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ ఉపాధి హామీ గురించి ఎవరు ఏమన్నారు, అదేవిధంగా ఈ ఉపాధి హామీ పథకం గురించి ఆ పని చేస్తున్నటువంటి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒపీనియన్ ఏంటి అని చెప్పే దానిపైన మా B V M group of company channels, మా bvm మిషన్లో నిన్న సాక్షాత్తం విజయవాడలో ఉన్నటువంటి గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఈ కార్యక్రమం గురించి అయితే చేయడం జరిగింది. అంటే ఇంచుమించు మన రాజధాని అమరావతి దగ్గర అయితే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో అసలు ఉపాధి హామీ పథకం గురించి ఆ పనిచేస్తున్న కూలీలు ఏం మాట్లాడినారు, అక్కడ ఎంతమంది కూలీలు పనిచేస్తున్నారు, అసలు దీని గురించి ఈ ఉపాధి హామీలో వచ్చే కొన్ని కోట్ల రూపాయల డబ్బులు నిజంగానే ఈ చెరువుల్లో పూడికలు తీతలు, ఈ కాలువలు, ఈ గుంతలు చేసుకునేదానికంటే వాళ్ళు వాళ్ళు స్వయం ఉపాధి కల్పించుకుంటే ఏ విధంగా ముందుకెళ్ళచ్చు అనే ఒక ఒపీనియన్ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మీకు వస్తుంది. మరి అసలు ఏం జరిగింది ఈ ఉపాధి హామీ పథకం సంబంధించి పూర్తి స్థాయిలో సాక్షాత్ అమరావతిలోనే ఏం జరిగిందని చెప్పేసి ఒక వీడియో రూపంలో మీకు తీసుకొస్తాం మేము. ఎందుకంటే మా bvm గ్రూప్ ఆఫ్ కంపెనీస్, మా bvm మిషన్లో అయితే ఇది దీన్ని దీనికోసం అయితే ఖచ్చితంగా విజయవాడకి వెళ్ళి ఈ ఛానల్ చేయడం జరిగింది. మరి ఉపాధి పథకం గురించి వాళ్ళు ఏమన్నారు, అదేవిధంగా ఆ పనికి సంబంధించి ఇంకా ప్రముఖులు ఏ విధంగా కామెంట్స్ రూపంలో చేశారని చెప్పే దానిపైన ప్రతి ఒక్కటి మీకు విశ్లేషణ చేస్తాం. ముందుగా అయితే దీన్ని చూడండి.
ఉండరా? రెండు నెలలుగా చేస్తున్నారు కదా.
ఎస్, ఇది గన్నవరం ఎయిర్పోర్ట్ విజయవాడ దగ్గర.
ఓ ఏడు వారాలు, ఏడు వారాల నుంచి ఇంకా రూపాయి కూడా పడలేదా?
ఎప్పుడు వారం వారానికి పడి, వారం నెలగాని వారం పడి, ఏడు వారాలు పది వారాలు
అవునా? అవునా? ఇప్పుడు ఓ అవునా? వారం వారం పడతాడు, ఇంకా ఏడు వారాలు ఇంకా బిల్లు పడలేదా? మహిళలకైనా పురుషులకైనా మూడు వందలే కదా, ఇద్దరికి సరి సమానమే కదా. ముందు వారానికి ఒకసారి పడతా ఉంది కదా. రెండు నెలలు పైన అయితే ఇంకా పడలేదా?
మాకు తెలియదు.
ఐదు వారాలు చేస్తే రెండు వేలు పొందాం.
ఇది చూడండి, ఇది సాక్షాత్ వచ్చేసి గన్నవరం ఆ outer ring road ring road పక్కన ఉన్నటువంటి ఒక చిన్న గుంత. ఆ గుంతలో అయితే ఇట్లా పుడికలు తీసేసడానికి దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది అయితే రావడం జరిగింది. ఆ నాలుగు వందల మంది వచ్చి ఆ గుంతలో అయితే పూడికలు తీస్తున్నారు. గుంతలో పూడికలు తీస్తున్నారు, బాగానే ఉంది. మరి ఆ గుంతలో పూడిక తీయడం వల్ల వచ్చే లాభం ఏంటి? అసలు దానికి వాటర్ వచ్చేదానికి సోర్సెస్ ఉన్నాయంటే ఏం లేవు. మొత్తం కబ్జాల పరం అయిపోయేసి అక్కడ ఓన్లీ ఒక గుంత మాత్రమే ఉంది. ఆ గుంతకు సంబంధించి వాటర్ వచ్చేదానికి కూడా సోర్సెస్ లేవు. మరి అట్లాంటి చోట పనిచేయడం వల్ల లాభం ఏముంది? First point. మరి ఇంతమంది ఇంతమంది ఒక గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర విజయవాడలోనే చూస్తే దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది పని కోసం వచ్చినారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉంటున్న నాయకులు వీళ్ళ కోసం ఏం చేసినట్లు, ఏం వరగబెట్టినట్లు? ఈ రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము, వాళ్ళ వ్యక్తిగత లబ్ధి కోసము ఆ పథకాల పేర్లు చూపించి దాని నుంచి వచ్చే సొమ్మును పక్కదారి పట్టించుకుంటా, వాళ్ళ యొక్క రియల్ ఎస్టేట్ చేసుకుంటా, వాళ్ళ యొక్క లబ్ధి కోసము ముందుకెళ్ళకుంటా చేసుకుంటా ఉంటే ఎంతమంది దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది వచ్చి ఇట్లా కష్టపడుతున్నారు. చూడండి, దాంట్లో ఏమున్నది? వాటర్ కూడా ఏం లేదు. ఇక్కడ పనిచేయడం వల్ల ఏం ఉపయోగం? ఇది చూసుకున్నట్లయితే ఉపాధి హామీ పథకం సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పుడు ఉపాధి హామీ స్టార్ట్ అయినప్పటి నుంచి చేస్తున్న పనుల్ని మళ్ళీ ఇంకా రిపీటెడ్ గా రిపీటెడ్ గా రిపీటెడ్ గా పనిచేస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఉపయోగం ఏంది? మరి దీనికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉంటే ఉపాధి హామీ పథకాన్ని ఏ విధంగా ముందుకు తీసుకు తీసుకెళ్ళచ్చు, ఏ విధంగా చేయొచ్చు అనే దానిపైన మంచి మేధావులు ఎవరైతే ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి మంచి ఆఫీసర్స్ కంటే ఒక పశువులు మేపుకున్న ఒక అబ్బాయి మాట్లాడినాడు. ఆ వీడియో మీకు చూపిస్తాను నేను, చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత విశ్లేషణ మనము ఇంకా ముందుకెళ్దాం.
రైతులు చాలా పిఎం కిసాన్ ఉపాధి హామీ కరువు పని తీయడం అన్నది నాకేమంతగా మంచి పని అని అనిపించట్లేదన్న.
చూడండి,
అన్న పొద్దున్న వెళ్ళి మధ్యాహ్నం వరకు చేస్తున్నారు కదన్న, అది ఏం పని ఉండదన్న కరువు పని. సెలపారలు తీసుకొని బోరాలు తీసుకొని ఆడ రెండు రెండు సార్లు మన్నేస్తారు. అదే కరువు పని కింద రైతులు పొలాల్లో వచ్చి పొద్దున మార్నింగ్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకైనా కానీ ఒక స్కీమ్ అన్న రైతు పొలాల్లో ఒక ఊరికి పది గ్రూపులు లెక్క ఒక్కో గ్రూప్ ఒక రైతుకు వెళ్ళి ఈరోజు కలుపులు తీయాలి, ఈరోజు కంకి కోయాలి, ఈరోజు విత్తనాలు వేయాలి, నాట్లు వేయాలి అనే స్కీమ్ పెట్టినారనుకో రైతులకు చాలా ఉపయోగపడుతుందన్న. రైతులు కూలీలకు డబ్బులు లేక మందాగి ఉరేసుకొని చనిపోతున్నారన్న. ఒకప్పుడు రైతే రాజన్నారన్న, కానీ అలాంటి రైతు కూలీలకు డబ్బులు లేకున్నాడన్న. వానలు వచ్చిందిలే ఏం లేదన్న, కరువు పని గుంతలు చేస్తున్నారు. కరువు పని గుంతల వల్ల ఏం లాభం లేదన్న. కనీసం ఆ స్కీమ్ కిందైనా కానీ పొలాల్లో వచ్చి పని చేసేదన్నా అయితే ఏదో రైతు బాగుపడతాడు. పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి మధ్యాహ్నం పదకొండు గంటలకు ఇంటికి పోయినా కానీ కనీసం సగం పని జరుగుతుందన్న రైతుకి. ఇలాంటి స్కీమ్ కావాలని కోరుకుంటున్నానన్న. ప్లీజ్ ఈ ఒక్క వీడియోని కేంద్రానికి వెళ్ళేటట్ట షేర్ చేయండి అన్న. ఇదే నా కోరిక. రైతులు చాలా కష్టపడుతున్నారన్న, మేము కూడా రైతులమే.
ఈ వీడియో చూడండి, ఎంత బాగా మాట్లాడినాడంటే అబ్బాయి అంత బాగా మాట్లాడినాడు. ఎందుకంటే ఉపాధి హామీ పథకం సంబంధించి గుంతల వల్ల ఏం ఉపయోగం ఉంది, అదే ఉపాధి హామీ సంబంధించి ఒక గ్రామంలో పది గ్రూపులు పెట్టి ఒక రైతు పొలంలో పనిచేయండి, రైతు కూలి డబ్బులు ఇచ్చుకునే పరిస్థితుల్లో లేడు, ఆ డబ్బులు ఇచ్చుకోలేకన్నా ఆ పురుగుల ముందాక చచ్చిపోతున్నారు, అట్లాంటి రైతుకి మీరు సపోర్ట్ చేయండి చెప్పేసి ఆ అబ్బాయి మాట్లాడిన మాట ఒకసారి వినండి. మరి ఇప్పుడు దాకా అధికారులు ఏం చేస్తున్నారు, ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? తీసిన గుంతలు తీపిచ్చి యంత్రాలు వాడి లక్షల కోట్ల రూపాయలంతా పక్కదారి పట్టించుకొని చేస్తున్నారు తప్ప అసలు ఉపయోగపడేది ఏదైనా ఉందా? ఈ అబ్బాయి మాట్లాడి మాట్లాడి చూడండి ఒకసారి. అన్నా వచ్చి రైతు పొలంలో పనిచేయమని చెప్పండి, రైతు కూలీకి డబ్బులు ఇచ్చుకునే పరిస్థితుల్లో లేడు, చచ్చిపోతున్నాడు లేకన్నా రైతు ఉపయోగం ఉంటుంది, వచ్చి పనిచేసేలాగా చేయమని చెప్పండి, ఆ చెరువుల్లో గుంతలు తీసేదాని వల్ల ఉపయోగం లేదు, ఆ విధంగా ఉందని చెప్తే దాన్ని తీసుకొని వచ్చి ఉపాధి హామీ పథకం పేరు పెట్టుకునేసి పక్కదారి పట్టించుకుంటా ఇంత మందికి సంబంధించి కూలీలకు సంబంధించి ప్రభుత్వాలు ఎంత అన్యాయం చేస్తున్నాయంటే ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు దాకా ఇట్లాంటి వాటిపైన ఏ ఛానల్ మాట్లాడిందో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మా BVM గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో ఛానల్ అంతా ప్రజల గురించి మాట్లాడతాయి. ఇప్పుడు అబ్బాయి చెప్తున్న మాటలు ఎంత బాగుందో చూడండి ఒకసారి. అన్న ఉపాధి హామీ పథకము అంత పక్కదారి వెళ్ళిపోతా ఉంది, దానివల్ల ఉపయోగం లేదు, ఖచ్చితంగా రైతుకు పనిచేయని చెప్పండి, మేము కూడా రైతులము అంటే ఆ అబ్బాయి యొక్క రైతు యొక్క ఆవేదన ఆ విధంగా ఉంది. ఒక తప్పేముంది, ఉపాధి హామీ పథకం సంబంధించి రైతు పొలాల్లో వెళ్ళి పనిచేస్తే ఇదే గ్రూపులకు రైతులకు సంబంధించి పనిచేస్తే ఆ రైతు బాగుపడతారు కదా, రైతే రాజని చెప్పినారు కదా, మరి ఆ రైతే రాజని చెప్పినప్పుడు ఆ రాజుని మనం చంపేస్తున్నామే తప్ప బతికిస్తున్నామా? ఒకసారి ఆలోచించుకోవాలి. దీంట్లో ఇంతమంది ఎంతో మంది అధికారులు మేధాశక్తితో వచ్చిన వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ అబ్బాయి ఆలోచించే కనీసం ఆలోచన కూడా వాళ్ళకి రావడం లేదంటే మనం ఆలోచించుకోవాలి ఏ ఎటువంటి ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నామని చెప్పేసి. మరి ఇంత మంచి మాట విన్న తర్వాత మా BVM గ్రూప్స్ కి మంచి కామెంట్ వచ్చింది, ఒకసారి చూడండి.
మీ మీటింగ్ న్యూస్కి ఇచ్చిన కామెంట్, రెండు దశాబ్దాలుగా చేస్తూనే ఉన్న ఒక్క చెరువు పూర్తయింది లేదు, ఒక కొంప జాతిగా బాగుపడింది లేదు, మంది సొమ్ము పందుల్లాగా పంచుకుని దుబ్బేందుకు ఇదో ఇది పెద్ద స్కామ్. ఇలా వృధా చేయడానికి బదులు వ్యవసాయానికి ఈ పథకాన్ని లింక్ చేస్తే రోజు రోజుకి పెరిగిపోతున్న కూలీల భారం నుండి కాస్తైనా వెసులుబాటు ఉండి మరీ కాస్త అకరగా వ్యవసాయం చేయడానికి వీలుంటుంది. ఎంత మంచి కామెంట్ చూడండి ఇది. దీనివల్ల ఒరిగిందేమీ లేదు, ఆ చెరువులు బాగుపడింది లేదు, ఆ చెరువులకు సంబంధించి పూర్తి స్థాయిలో వెలగబట్టింది ఏమీ లేదు. ఇంత ఏదైనా మంచి స్కీమ్ చేయాలనుకుంటే వ్యవసాయానికి అనుసంధానం చేయండి, వ్యవసాయానికి అనుసంధానం చేసి రైతులను బాగుపరచండి, తప్పేముంది? రైతుల్ని చంపేసే చంపేయడానికి ప్రభుత్వాలు ఉన్నాయి. రైతుల దగ్గర నుంచి భూములు లాక్కుని కబ్జాలు చేసుకునేసి మన పక్కన పట్టించేదానికి ప్రభుత్వాలు ఉన్నాయి. మేము అది పూడిచినాం, మేము ఇది పూడిచినాం, అసెంబ్లీలో ఇన్ని వేల కోట్లు బడ్జెట్ పెట్టినాం, అన్ని వేల కోట్లు బడ్జెట్ పెట్టినాం, కేంద్రం నుంచి ఇన్ని కోట్లు వచ్చింది, అన్ని కోట్లు వచ్చింది, యాడొచ్చింది? ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ అకౌంట్లోకి వచ్చింది ఇది. ఇట్లాంటి ప్రజల అకౌంట్లోకి అయితే రాదు. ఒకసారి ఆలోచించుకోవాలి. మంచి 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 మాటలు వచ్చినప్పుడు, మంచి మంచి వీడియోలు వచ్చినప్పుడు దాని దానికి సపోర్ట్ చేయాలి ప్రతి ఒక్కరు. కాబట్టి ఎవరినో కించపరచాలని చెప్పేసి, ఎవరినో ఏమో చేయాలని చెప్పేసి కాదు. ఒకసారి మీరు చూడండి ఏ విధంగా ఉంది సమాజము, ఏ విధంగా మనము ఎటువంటి సమాజంలో బతుకుతున్నామని చెప్పేసి. ఉప ఉపాధి కూలీలు ఆకలి కేకలు, బకాయిలు మస్తు ఉగాది నాడు పస్తు. డెబ్బై ఐదు లక్షల మందికి ఏడు వందల ఇరవై ఐదు కోట్లు రావాలి. ఏం వరకు పెట్టినాము? ఏడు వందల ఇరవై ఐదు కోట్లు. ఏడు వందల ఇరవై ఐదు కోట్లు పెట్టింటే అక్కడ కరువు పని చేసిన దానికి పెట్టింటే, రైతుకు సంబంధించి పెట్టింటే ఎంతమంది రైతులు ఎన్ని వేల లక్షల ఎకరాల పంటలు పండించుకొని ఎంత ఎంత ఉపయోగకరంగా ఉండేది మన రాష్ట్రానికి, మన దేశానికి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఉపాధి హామీ పథకం మేము తప్పని చెప్పడం లేదు. ఉపాధి హామీ పథకంలో చేస్తున్న పనులకు సంబంధించి సవరించుకోవాలి. ఎక్కడైతే తీసిన గుంతల్లోనే తీసి తీసిన గుంతల్లోనే తీసి చేయడానికంటే ఒక ఉపయోగకరమైనటువంటి రైతులకు సంబంధించి, కూలీ డబ్బులు తీసుకోవడానికి కూడా కష్టపడుతున్న రైతులకు సంబంధించి, ఎవరైతే పేద రైతులు ఉంటారో పూర్తి స్థాయిలో అగ్రికల్చర్కి సంబంధించిన వాళ్ళ గురించి వారికి ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేస్తే తప్పేముంది? మూడు వందల మంది నాలుగు వందల మంది పనిచేస్తున్న తరుణంలో ఒక రెండు వందల మందిని పంపించి రైతులకు పని చేపిస్తే లాభం ఏముంది? మీరు వంద మంది పెట్టుకొని ఆ చెరువులో మీరు ఎట్లా తీసుకొని మీరు ఏమని చేసుకుంటే చేసుకోండి. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది నిజంగానే చాలా. ఎందుకంటే ఆ ఎవరినో కించపరచాలని చెప్పేసి రాజకీయ పార్టీలకి అతీతంగానో మా bvm ఛానల్లో మేము మాట్లాడడం లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. దయచేసి రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ ప్రశ్నించడానికి రెడీగా అండి. ఎందుకంటే డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా మనం ఇంకా ఇట్లా వెనకబడి ఉంటున్నామంటే కారణం ఏమంటే ప్రశ్నించే తత్వం మనం కోల్పోయినాం కాబట్టి. కాబట్టి ఈ ఉపాధి హామీ పథకం సంబంధించి ఎవరైతే అధికారులు ఉన్నారో, గౌరవ ఆ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు అయితే చేశారు. కాబట్టి ఆయన ఆయన దృష్టి కూడా తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఈ ఉపాధి హామీ పథకాన్ని రైతులకి అనుసంధానం చేసి రైతును బాగుపరిచే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మా యొక్క వీడియో యొక్క విశ్లేషణ. కాబట్టి దీన్ని పాజిటివ్ గా తీసు తీసుకోండి. ఆ అబ్బాయి చెప్పినటువంటి మాటలు మరోసారి గుర్తు చేసుకొని ఎవరైతే కూలీ డబ్బులు ఇవ్వడానికి కష్టపడుతున్నటువంటి రైతులకు సంబంధించి అనుసంధానం చేసి ముందుకు తీసుకెళ్లి ఈ ఉపాధి హామీ పథకం ద్వారా ఆయన రైతులు బతికించే విధంగా, ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతుల్ని ప్రాణం పోసే విధంగా ఈ ఉపాధి హామీ పథకాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేసినాం. కాబట్టి దయచేసి దీన్ని పాజిటివ్ గా తీసుకొని ప్రతి ఒక్కరూ స్పందించి ముందుకెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అదే నా స్మాల్ రిక్వెస్ట్ ఏమంటే, మా bvm ఛానల్లో మేమైతే ప్రతిరోజు ప్రజలకు ఉపయోగపడే వీడియోస్ అయితే మేము చేస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తిగా ఆ ఏదైతే అంటే అన్ని ఛానల్ చెప్పట్లేదు, కానీ కొన్ని కొన్ని పనికిరాని వాటిపై దృష్టి పెట్టేదానికంటే ఇట్లాంటి పనికొచ్చే వాటికి సపోర్ట్ చేస్తే రాబోయే రోజుల్లో మేము ఇంకా మీ ముందుకు ముందుకు వెళ్తాం. దయచేసి మీరు మాకు సపోర్ట్ చేయండి. మా వీడియోస్ ఎక్కువ షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా bvm గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వచ్చే ఛానల్ ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే విధంగానే ముందుకెళ్తాయని చెప్పేసి ఆశిస్తూ, మీ అందరి సహకారం మాకు ఎల్లప్పుడూ అందుతుందని చెప్పేసి ఆశిస్తూ అందరికీ నమస్తే. Thank you.